హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగైనా కుషితను దూరం చేసి కవిత మీద ఉన్న కోపం తీర్చుకోవాలని అనుకుని తన మాటలతో కుషితని బాధపెట్టి అమెరికా వెళ్ళేలా చేశాడు. తను అమెరికా వెళ్ళాక హ్యాపీగా ఫీల్ అయ్యాడు కూడా. కానీ మళ్ళీ చదువు పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన కుషితను చూసి సహించలేకపోయాడు. ఇది బాబు జరిగింది. ఆయన గురించి అన్నీ తెలిసి ఏం చేయాలని నిస్సహాయ ఏం చేయని నిస్సహాయురాలుగా అయ్యాను. సామ్రాట్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. బాధగా నించుండిపోయాడు. బాధపడకు సామ్రాట్, అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది. నువ్వు ఆలోచన లేనిది ఏం చేయవని నాకు తెలుసు. కానీ ఆవేశం మాత్రం మంచిది కాదు. ఆవేశంలో మనిషి తప్పటడుగు వేస్తాడు. నువ్వు అలా వేయకు. లేదత్తయ్య, మీరు అనుకునే విధంగా ఏం చేయను అని హామీ ఇచ్చాడు. చిన్నగా నవ్విందావిడ. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఫోన్ సిగ్నల్ కోసం టెర్రస్ పైకి వచ్చిన నిషిత వాళ్ళ మాటలు మొదటి నుండి విన్నది. గతం మొత్తం విన్న నిషిత అక్కడ ముడుచుకుని కూర్చొని సౌండ్ బయటికి రాకుండా ఏడ్చింది. పదండి అత్తయ్య, కిందికి వెళ్దామని సామ్రాట్ గొంతు వినిపించగానే నిషిత వాళ్ళకి డౌట్ రాకుండా కళ్ళు తుడుచుకుని ముందే కిందికి వెళ్ళిపోయింది. సామ్రాట్ లలిత గారు కూడా కిందికి వచ్చి సామ్రాట్ తమ్ముడు తమ్ముడి రూమ్కి వెళ్తే లలిత గారు నిషిత దగ్గరికి వెళ్ళారు. నిషి, ఫోన్ మాట్లాడావా? పరధ్యానంగా వస్తున్న నిషిత మాటకి వినిపించట్లేదు. ఓ నిషి అని పిలిచేసరికి తేరుకొని ఏంటి అని అడిగింది. ఫోన్ మాట్లాడతాను అని వెళ్ళావు కదా, మాట్లాడావా? అవును, నీ కళ్ళేంటి ఎర్రగా అయ్యాయి? అది అది కళ్ళల్లో కుంకుమ పడింది, అందుకే ఎర్రగా మారాయంతే అని తన దగ్గరకు వచ్చి సారీ ఖుషి అంది తన చేతులు పట్టుకొని. సారీనా? దేనికి? నా తండ్రి చేసిన తప్పులకి అనుకుని అంటే ఫోన్ మాట్లాడి త్వరగా వస్తానని చెప్పి లేటుగా వచ్చావు కదా వచ్చాను కదా, నువ్వు ఒక్కదానివే బోర్గా ఫీల్ అయ్యి ఉంటావు అని చెప్పాను. దేనికి సారీ? సారీ, నా ఫోన్లో గేమ్ ఆడుకున్నాలే. అంతలోనే అక్కడికి వచ్చిన లలిత గారు టైం అవుతుంటే మీరు ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నారా అని అన్నారు. అయ్యో అదేం లేదులే పిన్ని, సరే నేను వెళ్ళి పాలు తీసుకొస్తానని ఆవిడ కిచెన్ వైపు వెళ్ళింది. సామ్రాట్ కూడా సుహాస్ని గదిలోకి పంపించి అతని రూమ్కి వెళ్ళిపోయాడు. లలిత గారు పాల గ్లాస్ తీసుకొచ్చి కూతురు చేతిలో పెట్టి, బంగారం, సుహాస్ గురించి నీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడు, సుహాస్ చెప్పిన మాట విను అని చెప్పింది ఆవిడ. తలదించుకొని నిలబడింది నిషిత. ఏమైంది అలా ఉన్నావు? తను తలెత్తి అడిగింది కుషిత. ఎలా ఉన్నాను? బానే ఉన్నాను అంది బాధని కనిపించనివ్వకుండా పైకి నవ్వుతూ.
ఈ టైంలో అలాగే ఉంటుందిలే ఖుషి, నీకు ఫస్ట్ నైట్ అయింది కదా, అప్పుడు కూడా ఇలాగే కంగారు పడ్డావు, కానీ తర్వాత అంత మామూలు కాలేదా? అది కూడా అంతే అన్నారు లలిత గారు నవ్వుతూ. ఏం మాట్లాడలేక కష్టంగా చిన్నగా నవ్వింది కుషిత. పద నిషి తీసుకెళ్దాం. నిషితని ఇద్దరు తీసుకుని గది దగ్గరికి వెళ్ళాక లలిత గారు తనకి ధైర్యం చెప్పి తనని లోపలికి పంపించి డోర్ క్లోజ్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. బెడ్ మీద కూర్చున్న సుహాస్ డోర్ చప్పుడుకి అటువైపు చూసేసరికి నిషిత తలదించుకుని కనపడింది. ఏంటే అక్కడే నిలబడ్డావు, చిల్లరేమైనా పడిపోయిందా? తలెత్తలేదు తను. నిషిత ఇంకా తండ్రి గురించి తనకి తెలిసిన విషయాల గురించి ఆలోచనలోనే ఉంది. ఏంటిది పలకట్లేదు అనుకుని దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేసి వెనక నిలబడి తన చెవి దగ్గరికి వెళ్ళి, ఏంటి తల కిందికి దించావు, ఫ్లోర్ మీద రోజ్ పెటల్స్ ఎన్ని ఉన్నాయో లెక్క పెడుతున్నావా అని అడిగాడు. ఆ మాటకి తేరుకొని తల వెనక్కి తిప్పుతూ చిరాగ్గా చూస్తుంది. నువ్వు తల అంతలా దించేసరికి అడిగానే, పైగా ఇక్కడే నిలబడ్డావు. మళ్ళీ తల దించేసింది. తన మొహంలో బాధ కనిపించి భుజంపై చేయేసేసరికి ఉలిక్కి పడిగి ఒక్కడుగు పక్కకు వేసింది. నిషి ఏమైంది అంతలా ఉలిక్కిపడ్డావు అని అడిగాడు ఆశ్చర్యంగా. అది అది ఏం లేదు, పా పాలు తాగు అని పాల గ్లాస్ ఇచ్చింది. ఫస్ట్ నువ్వు తాగు అని గ్లాస్ని తన నోటి దగ్గర పెట్టాడు. పర్లేదు నువ్వు ముందు తాగు, నువ్వు తాగు అని తనకి తాగించాడు. రెండు రెండు గుక్కలు తాగి చాలు అనడంతో మిగిలిన సగం అతను గ్లాస్ పక్కన పెట్టి తన వైపు చూసేసరికి ముభావంగా కనిపించింది. ఏంటి ఇలా ఉంది ఇది, ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ మాత్రం కాదు, ఏదో ఉంది అనుకుని, నిషి ఇప్పటి వరకు నీ రూమ్ ఇలా డెకరేట్ చేసి లేదు కదా, మరి ఇలా ఎందుకు రెడీ చేశారంటావు అని అడిగాడు ఆలోచిస్తున్నట్టు. మాట్లాడతను. గదిలో ఇన్ని పువ్వులు పెట్టి, స్వీట్స్ స్వీట్స్ ఫ్రూట్స్ పెట్టి, క్యాండిల్స్ పెట్టి డబ్బులన్నీ వేస్ట్ చేశారు అన్న కూడా నిషిత ఏం మాట్లాడలేదు. సుహా ఏమన్నా అంటే కౌంటర్ వేసే నిషిత ఇప్పుడు సైలెంట్గా ఉండడంతో సంథింగ్ is wrong అనుకుని నిషి ఏమైంది అని అడిగాడు మృదువుగా. సుహాస్ మాటకి తేరుకొని అతని వైపు చూసింది, కానీ మాట్లాడలేదు. నిషి చెప్పు ఏమైంది అని ఇంకోసారి అడిగాడు. ఏం లేదు సుహా, నేను బాగానే ఉన్నాను అంది ముభావంగానే. తన భుజం చుట్టూ చేయేసి తీసుకెళ్లి బెడ్పై కూర్చొని తన పక్కన కూర్చున్నాడు. తన చేయి పెట్టుకోగానే కంగారుగా చూసింది సుహాస్ని. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు నిన్నేం చేయట్లేదు కదా, జస్ట్ చెయ్యే కదా పట్టుకుంది. ఏమైంది నిషి? తలదించుకుంది కానీ మాట్లాడలేదు. ఓకే, నిన్ను ఇబ్బంది పెట్టను, నీకు చెప్పాలని అనిపించినప్పుడే చెప్పు అని. కానీ ఇలా మూగనోటు నోం పట్టకు రాక్షసి గుర్రుగా చూసింది అతన్ని. ఏంటి అలా బర్రె కళ్ళేసుకొని చూస్తున్నావు? నావేం బర్రెకళ్ళు కాదు అంది కోపంగా. బర్రెకళ్ళు చూడు, ముక్కు కూడా ఎంత ఎర్రగా అయిపోయిందో కోతి ముక్కులాగా. నాదేం కోతి ముక్కు కాదు అంది ఉడుక్కుంటూ. తను ఉడుక్కోవడం చూసి వస్తున్న నవ్వుని పెదవుల వెనకే దాచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. దాంతో భయపడింది నిషిత.